అందరికీ నమస్కారం. Daily six P M six previous year questions మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఈరోజు డే సెవెంటీన్, పదిహేడవ రోజు. science and technology మరియు పర్యావరణ సమస్యలు ఈ సబ్జెక్టుకు సంబంధించి APPSC, TGPSC కి సంబంధించిన PREVIOUS YEAR QUESTIONS మనం డిస్కస్ చేసుకుంటున్నాం. science and technology మరియు పర్యావరణ సమస్యలు ఎనిమిది వేల ఐదు వందల విలువ గల ఈ కోర్సుని కేవలం ఇప్పుడు వెయ్యి రూపాయలకి అందజేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది కేవలం పరిమిత కాల ఆఫర్ అండి, రెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఇప్పుడే ఎన్రోల్ చేసుకోండి. సో మనకి క్వాలిటీ క్లాసెస్తో పాటు క్వాలిటీ నోట్స్ కూడా అందజేయడం జరుగుతుంది. మీరు పీడిఎఫ్ని మన యాప్లో నుంచి, కోర్సులో నుంచి డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. అలానే ప్రతి వారం కూడా మీకు ఒక గ్రాండ్ టెస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. చూడండి, పీడిఎఫ్ అనేది ఎంత క్వాలిటీగా ఉందో, విత్ ఇమేజెస్తో సహా మీకు పీడిఎఫ్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ప్రతి ఆదివారం కూడా ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. మీ ప్రిపరేషన్ సామర్థ్యాన్ని కొలిచే సాధనం అనమాట ఇది. ప్రతి ఆదివారం కూడా గ్రాండ్ టెస్ట్ పెట్టి మీ యొక్క వ్యక్తిగత మార్కులు, అలానే మీ యొక్క వ్యక్తిగత ర్యాంక్ అందజేయడం జరుగుతుంది. చూడండి, దీనికి సంబంధించి మీకు మొన్న ఆదివారం గ్రాండ్ టెస్ట్ వన్ జరిగింది, science and technology grand test one అనమాట. సో ఇది ఓపెన్లోనే ఉంది. అసలు ఈ ప్రశ్నలు ఎలా ఉన్నాయి, అలానే క్వాలిటీ ఎలా ఉంది, ఒకసారి మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఓపెన్ చేసి ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ వన్ చూడండి ఒకసారి. ఇది ఓపెన్లోనే ఉంది. అలానే ఇప్పుడు మనం చూడండి, సిక్స్ క్వశ్చన్స్ మనం డిస్కస్ చేసుకుందాం. మొదటిగా, వాయు కాలుష్య నివారణ మరియు నియంత్రణ చట్టము నైన్టీన్ ఎయిటీ వన్ యొక్క ప్రాథమిక ఉద్దేశం ఏమిటి? Okay, what was the primary purpose of the Air Prevention and Control of Pollution Act nineteen eighty one? దీని ఆన్సర్ చూడండి, గాలి నాణ్యత ప్రమాణాలని నియంత్రించడం. సింపుల్గా మనకి పెట్టేయచ్చు. అసలు ఫస్ట్ ఈ చట్టం గురించి చూద్దాం. చూడండి, వాయు కాలుష్య నివారణ మరియు నియంత్రణ చట్టం ఎప్పుడు చేశారు? ఇది నైన్టీన్ ఎయిటీ వన్, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. భారత పార్లమెంటు ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చి ఇరవై తొమ్మిదిన ఆమోదించ ఆమోదించడంతో ఇది భారతదేశం మొత్తం కూడా అప్లికేబుల్ అయ్యేలా చేసింది. సో మార్చి ఇరవై తొమ్మిది నైన్టీన్ ఎయిటీ వన్ గుర్తుపెట్టుకోండి. మూలం, అసలు ఈ వాయు కాలుష్య నివారణ మరియు నియంత్రణ చట్టం యొక్క మూలం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ చట్టం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మనకు తెలుసు, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్టాక్హోమ్లో ఐక్యరాజ్య సమితి మానవ పర్యావరణ సదస్సు అనేది జరిగింది. అక్కడ తీసుకున్న నిర్ణయాల వల్ల, ఓకేనా, దాని యొక్క అమలు కోసము ఈ చట్టం చేయాల్సి వచ్చింది. ఓకే, ఇది దీని యొక్క బ్యాక్గ్రౌండ్. ఇంకా చూడండి, వాయు కాలుష్య నివారణ మరియు నియంత్రణ చట్టం నైన్టీన్ ఎయిటీ వన్ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే, మొదటిగా వాయు కాలుష్యాన్ని నివారించడము, అలానే నియంత్రించడము మరియు తగ్గించడము. అంటే కాలుష్య కారకాలని మూలం వద్దనే, ఎక్కడైతే కాలుష్య కారకాలు వస్తున్నాయో ఫ్యాక్టరీస్ కానీ లేకపోతే థర్మల్ పవర్ ప్లాంట్స్ కానీ, ఇట్లాంటి మూలం వద్దనే అరికట్టాలి, అలానే తగ్గించాలి. అలానే గాలి నాణ్యతని మెరుగుపరచాలి, ఎయిర్ క్వాలిటీ అంటే స్వచ్ఛమైన గాలిని నిర్ధారించడం, అలానే పర్యావరణాన్ని రక్షించడం. ఇదే కదా మనకు ఆప్షన్లో ఇచ్చింది. గాలి నాణ్యతని, ఎయిర్ క్వాలిటీని మెరుగుపరచాలి. అలానే మానవులు, జంతువులు, మొక్కలు ఇలాంటి, అలానే మన ఆస్తులకి కలిగే హానిని అరికట్టాలి. అంటే అందరి ఆరోగ్యము మరియు సంపదని కాలుష్యం నుంచి రక్షించాలి. ఇది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశాలు అనమాట. ఓకే, సో చూడండి ఒకసారి, వాయు కాలుష్య నివారణ మరియు నియంత్రణ చట్టం నైన్టీన్ ఎయిటీ వన్. సో దీనికి మళ్ళీ సవరణ కూడా జరిగింది నైన్టీన్ ఎయిటీ సెవెన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. ఓకే, తర్వాత నెక్స్ట్ చూడండి రెండో ప్రశ్న, భారతదేశంలోని ఈ క్రింది ప్రభుత్వ కార్యక్రమాలలో ఏది పారిశ్రామిక ఉద్గారాలను నియంత్రించడానికి ఉద్దేశించబడింది? Which of the following government initiatives aims to control industrial emissions in India? So Swachh Bharat mission కాదు, ప్రధానమంత్రి ఉజ్వల యోజన కాదు, అలానే పునర్జీవనం మరియు పట్టణ పరివర్తన కోసం అటల్ మిషన్ అంటే అమృత్ కాదు, ఏంటి? ఎన్సిఏపి. సో దీనికి చూడండి ఒకసారి ఎన్సిఏపి గురించి చూద్దాం. అంటే నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రాయబోయే గ్రూప్ టూలో కానీ గ్రూప్ వన్లో కానీ రేపు రాయబోయే ఎఫ్బిఓ కానీ అలానే ఎఫ్ఎస్ఓ కానీ ఇలాంటి అన్ని పరీక్షలకు కూడా ఇది కంపల్సరీగా వస్తుంది. సరే చూద్దాం చూడండి, National clean air programme N C A P అంటారు. ఇది ఎప్పుడు ప్రారంభించారంటే జనవరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. గుర్తుపెట్టుకోండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగాడు. అలానే ఈ ప్రోగ్రామ్ యొక్క పర్యవేక్షణ అనేది ఎవరు చేస్తారు, ఏ మంత్రిత్వ శాఖ చేస్తుందంటే కేంద్ర పర్యావరణ అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ ఎంఓఈఎఫ్సిసి ఏదైతే ఉందో ఇది పర్యవేక్షిస్తుంది ఈ యొక్క ప్రోగ్రామ్ని. అలానే దేశంలోని ఎంపిక చేసిన నగరాల్లో వాయు నాణ్యతను మెరుగుపరచడమే దీని యొక్క లక్ష్యం అనమాట. ఓకే, దేశంలో ఎంపిక చేసిన నగరాలు ఎన్ని ఎంపిక చేశారు సార్, ఎన్ని నగరాలను ఎంపిక చేశారు అంటే చూద్దాం అది కూడా చూడండి. నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ ఇది గాలి నాణ్యతని మెరుగుపరచడానికి భారతదేశం యొక్క జాతీయ ప్రణాళిక అనమాట. అయితే దీని యొక్క ప్రాథమిక లక్ష్యం చూడండి, దీనికి బేస్ ఇయర్ టూ థౌజండ్ సెవెంటీన్గా తీసుకున్నారు, అంటే ప్రామాణిక సంవత్సరం. ఓకే, రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు తీసుకొని ఏం చేశారు, రెండు వేల ఇరవై నాలుగు నాటికి హానికరమైన ధూళి కణాల సాంద్రతని ఇరవై నుంచి ముప్పై శాతం తగ్గించాలి. అంటే హానికరమైన ధూళి కణాలు అంటే ఏంటవి? సో పిఎం టెన్ అలానే P M two point five particularly moleculars అంటారు కదా, వాటిని పిఎం టెన్ కానీ పిఎం టూ పాయింట్ ఫైవ్ కానీ ఇలాంటి సన్నని కంటికి కనపడని ఈ రేణువుల్ని ఇరవై నుంచి ముప్పై శాతం తగ్గించాలి. అలానే సవరించిన లక్ష్యం అంటే న్యూ టార్గెట్ పెట్టుకున్నాం మనం సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో మనం న్యూ టార్గెట్ పెట్టుకున్నాం. ఏమని చూడండి, రెండు వేల ఇరవై ఆరు నాటికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నాటికి ఇక్కడ ఇరవై నుంచి ముప్పై శాతం అనుకున్నాం కదా, ఇక్కడ ఏమని పెట్టుకున్నామంటే నలభై శాతం తగ్గించాలని పెట్టుకున్నాం, ఫార్టీ పర్సెంట్ తగ్గించాలని పెట్టుకున్నాం. ఇది మనల్ని ఇది మనల్ని అడుగుతారు ఎగ్జామ్లో. ఇది ప్రాథమిక లక్ష్యం ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టుకుంది. కానీ ఇప్పుడు మనం సవరించి రెండు వేల ఇరవై ఆరు నాటికి so particular matters P M ten కానీ పిఎం టూ పాయింట్ ఫైవ్ కానీ ఇలాంటి రేణువుల్ని, ఇలాంటి ధూళి కణాల సాంద్రతని, హానికరమైన ధూళి కణాల సాంద్రతని మనం ఫార్టీ పర్సెంట్ నలభై శాతానికి తగ్గించాలి రెండు వేల ఇరవై ఆరు నాటికి. మరి ఇంతకుముందే మాట్లాడుకున్నాం నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంలో భాగంగా ఎన్ని నగరాలు ఎంపిక చేశారు సార్ అంటే మొత్తం నూట ముప్పై ఒకటి నగరాల ఎంపిక, చాలా చాలా ఇంపార్టెంట్. దేశవ్యాప్తంగా వాయు కాలుష్యము అధికంగా ఉన్న నూట ముప్పై నగరాలని ఎంపిక చేసుకొని వాటికి ప్రత్యేక ప్రణాళికలు అమలు చేస్తు అమలు చేస్తున్నారు వీటిల్లో. ఓకే, నెక్స్ట్ చూడండి, అయితే ఈ నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ నగరాల గురించి చూద్దాం ఒకసారి.
ఇప్పుడు ఇందులో భాగంగా నాన్ అటైన్మెంట్ సిటీస్ అంటారు వీటిని. ఓకే, ఈ నూట ముప్పై ఒక్క నగరాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఎందుకు ఎంపిక చేశారంటే ఈ సిటీస్ని నాన్ అటైన్మెంట్ సిటీస్ అంటారు. అసలు నాన్ అటైన్మెంట్ సిటీస్ అంటే ఏమిటి అంటే గత ఐదేళ్లుగా జాతీయ వాయు నాణ్యత ప్రమాణాలని అందుకోలేకపోయిన నగరాలు అన్నమాట. రెండు వేల పదిహేడు కానీ చూసుకున్నట్లయితే అవి గత ఫైవ్ ఇయర్స్ నుంచి జాతీయ వాయు నాణ్యత ప్రమాణాలను అందుకోలేకపోయాయి. అందుకనే నూట ముప్పై ఒక్క నగరాలని గుర్తించి వీటిని నాన్ అటైన్మెంట్ సిటీస్గా గుర్తించి ఈ నూట ముప్పై ఒక్క నగరాల్లో ఉద్గారాలను తగ్గించాలి. ఓకే, ఏ రకమైన నగరాలు ఇందులో ఉన్నాయంటే స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ పథకం నగరాలు, అంటే మనకి స్మార్ట్ సిటీస్ ఉన్నాయి కదా, ఆ స్మార్ట్ సిటీస్. అలానే మిలియన్ ప్లస్, సో ఏ నగరాలు అయితే పది లక్షల జనాభా కంటే ఎక్కువ ఉన్నాయో అలాంటి నగరాలలో ఈ రెండు రకాల ఈ రెండు వర్గాల నగరాల్లో ఈ యొక్క నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అనేది అమలు చేస్తున్నారన్నమాట. అలానే ప్రధానంగా వేటిని తగ్గించడంపై దృష్టి, అంటే ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. So particular matters, so ten మైక్రాన్ల కంటే తక్కువ పరిమాణం ఉన్న ధూళి కణాలు, అలానే రెండు పాయింట్ ఐదు మైక్రాన్ల కంటే తక్కువ పరిమాణం ఉన్న సూక్ష్మ ధూళి కణాలు, ఇవి కంటికి కనిపించవు కానీ కాలుష్యంలో కూరుకుని పోయాయి మొత్తం కూడా, అలాంటి వాటిని తగ్గించాలి. ఓకే, ఇదనమాట. ఇది ఫస్ట్ మనం నేర్చుకోవాలి. చూడండి, ఒక్క ప్రశ్న ద్వారా మీకు టాపిక్ మొత్తం చెప్తున్నాను. ఎన్సిఏపి ద్వారా ఒక ప్రశ్న వచ్చింది. సో మనం పూర్తిగా నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ పూర్తిగా మనం చెప్పుకున్నాం అట్లా అనమాట. ఓకే, తర్వాత ఇంకా చూడండి, National clean air programme. So ఇది వాయు కాలుష్య నియంత్రణ కోసము ఒక జాతీయ మిషన్. అయితే మరి ఈ ఎన్సిఏపి కోసము దీని యొక్క పురోగతి పర్యవేక్షణ కోసం అసలు డెవలప్మెంట్ ఎంత జరుగుతుంది, అసలు ఈ నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అనేది ఎంతవరకు మనం అచీవ్మెంట్లోకి వచ్చాం, ఎంతమంది ఎంతవరకు అచీవ్మెంట్ సాధించాం అనే ఒక పురోగతి పర్యవేక్షణ కోసము మనం ఒక పోర్టల్ని తయారు చేసుకున్నాం. దాని పేరే ప్రాణ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడుగుతున్నాడు. ప్రాణ ప్రాణ అంటే చూడండి, portal for regulation of air pollution in non attainment cities అనమాట. ఓకే, నాన్ అటైన్మెంట్ నగరాల్లో వాయు కాలుష్య నియంత్రణ కోసం ఏర్పాటు చేసుకున్న పోర్టలే ప్రాణ. మరి ఏం చేస్తుంది ఇది? ఈ పోర్టల్లో మనం ఏం చేస్తామంటే ఎన్సిఏపి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాని అమలుని ట్రాక్ చేస్తాము. అలానే నగరాల వారీగా గాలి నాణ్యత డేటా విశ్లేషణ, అమరావతిలో ఎంత ఉంది, ఓకే, అలానే నెక్స్ట్ కాకినాడలో ఎంత ఉంది, అలానే వైజాగ్లో ఎంత ఉంది, అట్లా మొత్తం కూడా నగరాల వారీగా ఎయిర్ పొల్యూషన్ అనేది మనకు అందజేస్తుంది అనమాట ఆ డేటా. అలానే లక్ష్యాల సాధనలో మనకి పురోగతిని అంచనా వేయడం అనేది ఈ యొక్క పోర్టల్లో చూసుకుంటాం. ఇది మొత్తం డీటెయిల్డ్గా నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ గురించి. ఓకే, నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ప్రశ్న, క్రింది వాటిలో ఏది బయో రెమిడియేషన్ పద్ధతికి ఉదాహరణ కాదు? నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. ఓకే, అయితే చూడండి ఒకసారి దీని గురించి, మీకు ఇలా చెప్తే అర్థం కాదు. మీకు ఈ టాపిక్ గురించి బయో రెమిడియేషన్ అనే ఈ యొక్క టాపిక్ గురించి పూర్తిగా చెప్తాను. దాని తర్వాత దీని నుంచే అచ్చంగా APPSC, మొన్న జరిగిన APPSC గ్రూప్ టూలో నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు వచ్చాయండి, అంత ఇంపార్టెంట్. అలానే group-1లో వచ్చాయి, అలానే tgpsc లో వచ్చాయి, అంత ఇంపార్టెంట్ బయో రెమిడియేషన్ అనేది. సరే చూద్దాం చూడండి, ఫస్ట్ టాపిక్ చెప్పిన తర్వాత మనం ఈజీగా పెట్టేస్తారు మీరు అందరూ కూడా. చూడండి, ఫస్ట్ అసలు బయో రెమిడియేషన్ అంటే ఏంటి? పేరులోనే ఉంది చూడండి, బయో. బయో అంటే ఏంటి? బ్యాక్టీరియా కావచ్చు, శిలీంధ్రాలు కావచ్చు, సూక్ష్మజీవులు అంటే సూక్ష్మజీవులు కావచ్చు, లేదా మొక్కలు కావచ్చు, లేకపోతే మనం కావచ్చు, దీన్ని బయో అంటాం. ఓకే, రెమిడియేషన్ అంటే శుభ్రపరచడం. అందుకనే చూడండి ఒకసారి, కా కలుషితమైన ప్రదేశాలని, కలుషితమైన ప్రదేశాలంటే అది నేల కావచ్చు, లేకపోతే భూగర్భ జలాలు కావచ్చు, ఇలాంటి కలుషితమైన ప్రదేశాలని శుభ్రపరచడానికి మనం బ్యాక్టీరియా వాడి, లేదా శిలీంధ్రాలను వాడి, లేకపోతే ఇట్లాంటి సూక్ష్మజీవులను వాడి, అంటే మైక్రో ఆర్గానిజమ్స్ వాడి, లేదా మొక్కలను వాడి, ఓకే, రెమిడియేషన్ చేసే ప్రక్రియ, అంటే శుద్ధి చేసే ప్రక్రియ. ఓకే, సరే, మనం ఉదాహరణకి మన ఇంటి పక్కనో లేకపోతే ఒక ఏరియా ఒక ఏరియా కనుక చూసుకున్నట్లయితే అది కలుషితమైన ప్రదేశం అనుకుందాం, కంటామినేటెడ్ సైట్ అనుకుందాం. ఓకే, అలానే ఆ సైట్ కింద భూగర్భ జలాలు, గ్రౌండ్ వాటర్ కూడా ఆటోమేటిక్గా ఏమైపోతాయి? కలుషితం అవుతాయి. అయితే మనం ఏం చేద్దామంటే వీటిని శుభ్రపరచాలి. వీటిని శుభ్రపరచాలంటే మన దగ్గర ఉన్న ప్రక్రియ ఏంటి, ప్రాసెస్ ఏంటి? Bio remediation. Bio రెమిడియేషన్లో మనం ఏం వాడాలి, ఏ కారకాలను వాడాలంటే మనం యూజ్ చేసుకుంటే బ్యాక్టీరియా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా శిలీంధ్రాలనైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే సూక్ష్మజీవుల్ని కలుషితాలు కలుషితాలను విచ్ఛిన్నం చేస్తాయి. అసలు వీటిని ఎందుకు మనం యూజ్ చేసుకోవాలంటే సూక్ష్మజీవుల్లో మనకు ఉపయోగపడే సూక్ష్మజీవులు ఉంటాయి, మనకు ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంటుంది, మనకు ఉపయోగపడే శిలీంధ్రాలు ఉంటాయి. మనకు ఉపయోగపడే ఈ యొక్క మైక్రో ఆర్గానిజమ్స్ని మనం ఏం చేస్తాం, అక్కడ ఆ యొక్క సాయిల్ మీద అప్లై చేసి, లేకపోతే ఆ భూగర్భ జలాల్లో అప్లై చేసి అక్కడ ఉన్న కలుషితాలని విచ్ఛిన్నం చేసేలా చేస్తాం. అంటే ఆటోమేటిక్గా ప్యూర్ అయిపోద్ది. ఓకే, అలానే లేదా మనకు ఉపయోగపడే కొన్ని మొక్కలు ఉంటాయి, ఆ మొక్కల్ని ఈ నేల మీద నాటామనుకోండి, ఆటోమేటిక్గా ఏమైపోతుందంటే అక్కడ కలుషితాలను మొత్తం కూడా ఆ మొక్కలే గ్రహించుకుంటాయి. ఓకేనా? సో ప్యూర్ అయిపోతుంది. చూడండి, నేల ఇక్కడ మొక్కలు నాటాం ఎంత ప్యూర్గా అయిందో. అలానే భూగర్భ జలాలు, భూగర్భ జలాల్లో మనం బ్యాక్టీరియా కానీ శిలీంధ్రాలు కానీ లేదా మొక్కలు కానీ వేసామనుకోండి, సురక్షితమైన సేఫ్ న్యాచురల్ మెథడ్లో ఇది మొత్తం కూడా ఎట్లా అయిపోతే చాలా క్లీన్గా తయారవుతుంది. ఓకే, దాన్నే మనం బయో రెమిడియేషన్ అంటాం. ఓకే, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, బయో రెమిడియేషన్లో కారకాలని ఏం వాడుకుంటామంటే బ్యాక్టీరియా వాడుకోవచ్చు, లేదా శిలీంధ్రాలను వాడుకోవచ్చు, లేదా మొక్కలను వాడుకోవచ్చు. ఓకే, తర్వాత అయితే ఈ యొక్క బయో రెమిడియేషన్లో మనకి రెండు పద్ధతులు ఉంటాయి. బయో రెమిడియేషన్లో రెండు పద్ధతులు ఉంటాయి. ఏంటవి అంటే, ఫస్ట్ది in situ bioremediation. In situ bioremediation, in situ అంటే మీకు అర్థమైపోయి ఉండాలి. అంటే ఏంటంటే కలుషితమైన పదార్థాన్ని లేదా కలుషితమైన ఆ యొక్క ప్రదేశాన్ని ఆ ప్రదేశంలోనే, అంటే అక్కడే మనం మార్చకుండా అక్కడే శుద్ధి చేయడం అనమాట. ఓకే, కలుషితమైన మట్టిని లేదా కలుషితమైన నీరుని వేరే చోటికి తరలించాల్సిన అవసరం ఉందా అంటే అవసరం ఉండదు. ఉదాహరణకి మనం ఇక్కడ ఈ నేల మొత్తం కూడా, ఇదిగో ఈ ప్రదేశం మొత్తం కూడా పాడైపోయింది అనుకుందాం, చాలా కలుషితంగా ఉందనుకుందాం. దానికి మనం ఏం చేస్తామంటే బయో వెంటింగ్ అనే ఒక పద్ధతిని ఉపయోగిస్తాం. అంటే ఏం చేస్తాం, ఇట్లా ఒక మోటార్ ఒక మోటార్ అనేది తీసుకుంటాం, బ్లోవరు. దానిలోకి ఏం చేస్తామంటే ఈ బ్లోవర్ ద్వారా నేలలోకి, ఈ నేలలోకి, కలుషితమైన ఈ నేలలోకి సూక్ష్మజీవుల్ని, అంటే ఉపయోగపడే సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో వాటిని పంపిస్తాం. ఆ సూక్ష్మజీవులు ఏం చేస్తాయి, అక్కడుండే కలుషితాలు మొత్తం కూడా తినేస్తాయి.
ఓకే, ఆ కలుషితాలు మొత్తం కూడా తినేస్తాయి. తినేయడం వల్ల శుభ్రం అవుతుంది. ఓకే, అలానే ఇంకా ఏంటి, సపోజ్ మన ఇంటి పక్కనే ఉన్న ఒక మురికి గుంత ఉంది. ఆ గుంతలో ఏం చేస్తాం, ఒకప్పుడైతే పూర్వకాలంలో ఏం చేస్తారంటే బాగా మురికి గుంతలోనే అనుకోండి, దానిలో చేపలేస్తారు. చేపలేస్తే అది మొత్తం కూడా తినేస్తాయి. అక్కడ ఆ యొక్క అందులో ఉండే అన్ని క్రిమికీటకాలు మొత్తం కూడా తినేస్తాయి అట్లా అనమాట. సో ఇప్పుడు మనం నవేడేస్ ఆధునిక కాలంలో ఉన్నాం కాబట్టి మనం ఏం చేస్తామంటే బయోస్పార్జింగ్ అనే మెథడ్ వాడతాం. ఇక్కడ ఒక కంప్రెసర్ని తీసుకుందాం. తీసుకొని ఈ భూగర్భ జలాల్లోకి, అంటే ఈ భూగర్భ జలాల్లోకి ఈ కంప్రెసర్ ద్వారా సూక్ష్మజీవులను పంపిస్తాం, ఉపయోగపడే సూక్ష్మజీవుల్ని. ఈ సూక్ష్మజీవులు మొత్తం కూడా ఆ యొక్క లేక్లో తిరిగి, ఆ యొక్క భూగర్భ జలంలో తిరిగి ఆ యొక్క కలుషితాన్ని మొత్తం కూడా తినేస్తాయి. మొత్తం కూడా తినేస్తాయి. తినేయడం వల్ల ఏంటి, ఆటోమేటిక్గా అక్కడ శుభ్రం అవుతుంది అట్లా అనమాట. ఓకే, తర్వాత ఆ సూక్ష్మజీవులను కూడా తీసేస్తాం అది. సో మరి వీటి వల్ల ఏంటో చూడండి, ఇన్సిటు బయో రెమిడియేషన్ వల్ల మనకి యూజ్ ఏంటంటే ఎక్సిటు బయో రెమిడియేషన్తో పోలిస్తే ఇది ఖర్చు తక్కువ. ఎందుకు ఖర్చు తక్కువ చెప్తారా? ఎందుకంటే మనం ప్రదేశాన్ని మార్చట్లేదు, మనం ఈ యొక్క భూగర్భ జలావరణ ఏదైతే ఉందో ఈ జలాన్ని అక్కడే ఉంచుతున్నాం, అక్కడే శుభ్రపరుస్తున్నాం. అట్లానే ఈ మట్టి కూడా అక్కడే ఉంచుతున్నాం, అక్కడే శుభ్రపరుస్తున్నాం. ఓకే, కాబట్టి రవాణా అవసరం లేదు ఇక్కడ, నో ట్రాన్స్పోర్ట్ నీడెడ్. కానీ తర్వాత చెప్పుకునే ఎక్సిటు బయో రెమిడియేషన్లో రవాణా అవుతుంది, అది ఖర్చుతో కూడిన పనే అది. ఓకే, అలానే సహజ ఆవాసాలకు భంగం కలగదు దీనివల్ల, ఇన్సిటు బయో రెమిడియేషన్ వల్ల. ఓకే, ఇప్పుడు మనం రెండో పద్ధతి ఏంటి, ఎక్సిటు రెమిడియేషన్ పద్ధతి గురించి చూద్దాం. చూడండి ఒకసారి మనకి ఎగ్జామ్లో ప్రశ్నే అడిగాడు దీని గురించి. చూడండి ఇప్పుడు చెప్పుకున్న దాని గురించి, ఇన్సిటు బయో రెమిడియేషన్ అనేది ఎక్సిటు బయో రెమిడియేషన్ నుంచి భిన్నంగా ఎలా ఉంటుంది? ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, ఇది నేరుగా ప్రదేశం అంటే సైట్ వద్దే కలుషితమైన పదార్థాన్ని బాగు చేస్తుంది. మనం మార్చుతున్నామా? ఏమీ మార్చట్లేదు. ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేస్తున్నామా? ట్రాన్స్పోర్ట్ చేయట్లేదు. ఎక్కడైతే బాగోలేదో, ఇక్కడ నీళ్లు బాగోలేదు ఇక్కడే శుభ్రపరుస్తున్నాం. ఎక్కడ సైట్ బాగోలేదు అంటే అక్కడ ఆ యొక్క మట్టి బాగోలేదు, లేకపోతే అక్కడ ప్రదేశం బాగోలేదు, ఇక్కడే శుభ్రపరుస్తున్నాం. ఓకే, అందుకని అనమాట. సో కాబట్టి ఇది నేరుగా ఎక్కడైతే సైట్ బాగోలేదు, ఎక్కడైతే ప్రదేశం బాగోలేదో అక్కడే కలుషితమైన పదార్థాన్ని బాగు చేస్తుంది. ఏది? In situ bioremediation. కానీ ఎక్సిటు బయో రెమిడియేషన్లో ఏం చేస్తారంటే చూడండి ఒకసారి, కలుషితమైన పదార్థాన్ని, అది మట్టి కావచ్చు లేకపోతే నీరుని కావచ్చు, ఓకే, తవ్వి లేదా ఆ యొక్క నీరుని పంపు చేసి వేరే ప్రదేశ వేరే ప్రదేశానికి తరలించి అక్కడ శుద్ధి చేయడం. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి ఇక్కడ ఇది మొత్తం కూడా పాడైపోయింది, ఈ నేల మొత్తం కూడా పాడైపోయింది. ఆ మట్టిని మొత్తం కూడా ప్రొక్లైనర్ తోటి తోడతాం, తోటి తవ్వుతాం, తవ్వి వేరే మన పొలంలో వేసుకుంటాం. అంటే దాన్ని ఏమంటారు? Land farming. So అక్కడ వేసుకున్న తర్వాత మరి ఆ మట్టిని ఎలా సార్ శుభ్రం చేయటం అంటే, ఉపయోగపడే సూక్ష్మజీవులు ఉంటాయి కదా, యూస్ఫుల్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి కదా, వాటిని ఆ నేలలోకి చల్లుతాం. చల్లిన తర్వాత సూక్ష్మజీవులు ఏమవుతాయి, మొత్తం కూడా ఆ వేస్టేజ్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా తిని పారేస్తుంది. సో కా సో దాంతో మొత్తం కూడా ప్యూరిఫై అవుతుంది. ఓకే, అలానే నీళ్లు బాగాలేదు అనుకుందాం, వాటర్ కూడా బాగోలేదు, చాలా కలుషితమైన నీరు అనుకుందాం. ఆ కలుషితమైన నీరుని మనం మోటార్ ద్వారా పంపింగ్ చేస్తాం. పంపింగ్ చేసి వేరే ఒక పెద్ద మరి బకెట్లోనో లేకపోతే పెద్ద బావిలోనో పడేస్తాం. పడేసేసి ఇదిగోండి చూడండి ఒకసారి, ఒక రియాక్టర్లో పడేసాం. రియాక్టర్లో పడేసి ఇక్కడ మనం శుద్ధి చేస్తాం.
అక్కడ కూడా సేమ్ సూక్ష్మజీవులు ఉపయోగపడే మైక్రో ఆర్గానిజమ్స్ వేసి సో మొత్తం కూడా శుద్ధి చేస్తాం. అలానే కంపోస్టింగ్. కంపోస్టింగ్ అంటే ఇక్కడ మొత్తం కూడా మట్టిని తీసుకొచ్చాం, మట్టిని తీసుకొచ్చి అక్కడ ఉపయోగపడే సూక్ష్మ సూక్ష్మజీవుల్ని మైక్రో ఆర్గానిజమ్స్ని వేసి మొత్తం అందులో చెత్త చెదారం తొక్కలు అన్నీ కూడా తినిపడేస్తాయి. కంపోస్టింగ్ అవుద్ది. కంపోస్టింగ్ అవడంతో సేంద్రీయ పదార్థంతో విచ్ఛిన్నం అవుద్ది అట్లా అనమాట. సో ఇదనమాట. అంటే మనం ఏం చేస్తున్నాం ఇక్కడ, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం, వేరే చోటుకు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. మట్టిని కానీ లేకపోతే నీరుని కానీ కలుషితమైన నీరుని కానీ వేరే చోటుకు మారుస్తున్నాం. ఓకే, అయితే దీనివల్ల ఫలితాలు ఏంటి అంటే ప్రక్రియని నియంత్రించడం సులభం. ఓకే, కానీ సవాళ్ళు ఏంటంటే, అంటే ప్యూరిఫై అయ్యిద్ది అంతవరకు ఓకే, ప్యూరిఫై అవుతుంది. కానీ దీనివల్ల సవాళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు లేదా రెండు కిలోమీటర్లు తీసుకెళ్లాలంటే ఖర్చు అవుద్ది, అలానే రవాణా శ్రమ అవుద్ది, మొత్తం కూడా ఎత్తిపడేయాలి, మొత్తం కూడా ప్రొక్లైనర్ వాడాలి, లేకపోతే మోటారు ఇవి వాడి పంపింగ్ చేయాలి. ఇదంతా కూడా సవాళ్ళే, ఛాలెంజెస్. సో కాబట్టి ఇన్స్టిట్యూట్ బెటరా ఎక్సిటివ్ బెటర్ అంటే ఇన్స్టిట్యూట్నే బెటర్ కదా, అదే కదా మనకి. సో అదే కదా మనం చెప్పుకుంది అట్లా అనమాట. ఓకే, అలానే నెక్స్ట్ చూడండి, ఇందులో మనకి ఇందులో మనకి ఇక్కడ బయో రెమెడియేషన్లో ఒక పద్ధతి ఉంటుంది. ఒక పద్ధతి చూడండి ఒకసారి దీనికి సంబంధించి, దాని పేరు ఏంటంటే bio augmentation. Bio augmentation. So చూడండి ఒకసారి, చాలా ఇంపార్టెంట్ అనమాట. మొత్తం కూడా తర్వాత రకాలు చాలా ఉంటాయి, బయో రెమెడియేషన్లో చాలా రకాలు ఉంటాయి. అందులో మనకి ఒక పద్ధతి ఏంటంటే బయో ఆగ్మెంటేషన్. కాలుష్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రత్యేకమైన సూక్ష్మజీవుల్ని అంటే సూపర్ బగ్స్ని కలపడం. ఇప్పుడు మనకి అనుకోకుండా ఒకసారి సముద్రాలలో ఓడల ఓడల ద్వారా వెళ్తూ ఉంటుంటే మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, చమురు చిందిపోయింది. చమురు అనేది ఓ కొన్ని టన్నులు చింది సముద్రాల్లో పడిపోతుంటుంది. ఆటోమేటిక్గా సముద్రం మొత్తం కూడా కాలుష్యం అవుతుంది. అలా కాలుష్యం అయినప్పుడు మరి ఏం చేయాలంటే ఈ బయో రెమిడియేషన్ పద్ధతినే వాడాలి. బయో రెమిడియేషన్ పద్ధతిలో ఒక పద్ధతి ఏంటంటే అందులోనే బయో ఆగ్మెంటేషన్ అంటారు. అంటే ఏంటి అంటే, సో మనం సూక్ష్మజీవుల్ని అంటే మైక్రో ఆర్గానిజమ్స్ని అక్కడ వదులుతాం, ఏదో ఆ సముద్రంలో బ్యాక్టీరియాని సూక్ష్మజీవుల్ని వెళ్ళినప్పుడు అక్కడ ఆయిల్ మొత్తం కూడా తినిపడేస్తాయి అవి. అలా తినిపడేసేయడం వల్ల అక్కడ ఏమవుతుంది, సూక్ష్మజీవులను ప్రవేశపెట్టడం ద్వారా ఏమవుతుంది, అక్కడ మొత్తం కూడా చమురు వేగంగా విచ్ఛిన్నమయ్యి నీటి నీటి నీరు అనేది శుద్ధి అవుతుంది అట్లా అనమాట. ఓకే, సో అందుకని ఇక్కడ రాశాను, ఓడల నుంచి చమురు చెందినప్పుడు శుద్ధి చేయడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు, బయో ఆగ్మెంటేషన్ అనే పద్ధతి. బయో ఆగ్మెంటేషన్ అనేది దేనిలో ఒక పద్ధతి అంటే ఏంటి, ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, బయో రెమిడియేషన్లో ఒక పద్ధతి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి దీనిలో. ఓకే, కంపోస్టింగ్ అనేది ఒక పద్ధతే ఇక్కడ, కంపోస్టింగ్ అనేది. అలానే ల్యాండ్ ఫార్మింగ్ అనేది ఒక పద్ధతే. అలానే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం బయో వెంటింగ్ అనేది కూడా ఒక పద్ధతే. అలానే బయో ఇక్కడ చూడండి, ఇక్కడ బయో స్పార్జింగ్ అనేది కూడా ఒక మెథడే. ఇలాంటి మెథడ్స్ ఉన్నాయి, ఇవి మనం క్లాసులో చెప్పుకున్నాం. ఓకే, ఇది గ్రూప్ టూలో అడిగాడు చూడండి, చమురు చిందడాన్ని శుద్ధి చేయడానికి క్రింది వాటిలో ఏ బయో రెమిడియేషన్ పద్ధతిని ఉపయోగిస్తారు? ఇప్పుడే మనం చెప్పుకున్నాం బయో ఆగ్మెంటేషన్. సో ఇదే బయో ఆగ్మెంటేషన్.
మిగతాయి కూడా ఉన్నాయి. ఇప్పుడే మనం చెప్పుకున్నాం బయో వెంటింగ్ ఇది వాడడం, అలానే మైక్రో రెమిడియేషన్ ఇది వాడడం, అలానే ఫైటో రెమిడియేషన్. ఫైటో రెమిడియేషన్ అంటే ఏంటంటే మొక్కలను వాడి, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, మొక్కలను వాడి శుద్ధి చేయడం, మొక్కలను వాడి మొక్కలను వాడి ఉదాహరణకి మనకి సన్ఫ్లవర్ మొక్కలు ఉంటాయి కదా, సన్ఫ్లవర్ మొక్కలు, ఆ సన్ఫ్లవర్ మొక్కలు వాడి ఆ నేలలో ఉన్న వ్యర్థాలను మొత్తం కూడా శుద్ధి చేయొచ్చు తెలుసా. సన్ఫ్లవర్ సన్ఫ్లవర్స్ వేస్తారు కదా, పొద్దుతిరుగుడు పువ్వు మొక్కలు వేస్తారు కదా, ఆ మొక్కలు వాడి వాడితే కింద ఆ నేల మొత్తం కూడా ప్యూరిఫై అవుతుందంట. ఓకే, ఇది మనం క్లారిటీగా ఇంకా క్లాసులో చెప్తాను ఇది. అలాగే చూడండి, ఈ క్రింది వాటిలో ఏది బయో రెమిడియేషన్ పద్ధతికి ఉదాహరణ కాదు? బ్యాక్టీరియాను ఉపయోగించి చమురుని శుభ్రపరచడము, ఇది మనం ఇప్పుడే చెప్పుకుంటాం చెప్పుకున్నాం ఆగ్మెంటేషన్, బయో ఆగ్మెంటేషన్. అలానే కాలుష్య కారా కారకాలను తొలగించడానికి మొక్కలను ఉపయోగించడము, మొక్కలను ఉపయోగించడం ఇప్పుడే చెప్పుకున్నాం, ఇదిగో ఫైటో రెమిడియేషన్ అంటారు. ఓకే, బయో రెమిడియేషన్లో ఒక పద్ధతి మొక్కలను వాడటం. అలానే సేంద్రియ వ్యర్థాలను కంపోస్ట్ చేయడం, కంపోస్టింగ్ అనేది ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఇది ఒక పద్ధతి. ఇది కాదనమాట. కలుషితమైన మట్టిని కాల్చడం, కాల్చడం అనేది ఉండదు. ఓకే, తర్వాత నెక్స్ట్ అంటే ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి అన్నమాట. ఓకే, మనం చూడండి ఒకసారి ఇంత క్లారిటీగా మనం ఒక ప్రశ్న ద్వారా ఇలా నేర్చుకోవాలి. ఓకే, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.